మంగళగిరి నియోజకవర్గాన్ని గోల్డెన్ హబ్గా తీర్చిదిద్దుతామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హామీ ఇచ్చారు. గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి తటస్థ ప్రముఖులతో సమావేశమయ్యారు. మంగళగిరికి పెద్ద ఎత్తున IT కంపెనీలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని లోకేష్ భరోసా ఇచ్చారు.
మంగళగిరి నియోజకవర్గంలో తటస్థ ప్రముఖులతో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమావేశమయ్యారు. టీడీపీ గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిని గోల్డ్ హబ్గా తీర్చిదిద్ది స్వర్ణకారులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకుంటానని హామీ ఇచ్చారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద గోల్డ్ క్లస్టర్ని ఇక్కడ ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ 29 రకాల సంక్షేమ కార్యక్రమాలను నియోజకవర్గంలో అమలు చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. మంగళగిరికి పెద్ద ఎత్తున IT కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని భరోసా ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వ నిర్వాకం, వేధింపులు, సహాయ నిరాకరణతో అవన్నీ తరలిపోయాయన్నారు. సమర్థుడైన శాసనసభ్యుడు లేకపోవడంతో రాష్ట్రం నడిబొడ్డున ఉన్న గత 10 ఏళ్లుగా మంగళగిరి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదన్నారు. 2 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిలోనే మంగళగిరి పరిధిలో అన్ని ప్రాంతాలకు తాగునీటి సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
మనకి రైతుల మధ్యన ఈ గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎంత వెళ్ళి పంట కాలువలకు వెళ్తున్నాయి, దానివల్ల గొడవలు కూడా అవుతున్నాయి. సో రైతులు వచ్చి కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు కూడా కోరారు, లేదన్నా ఈటీపీ ప్లాంట్లు పెట్టండి, అభివృద్ధి చెందాలని మేము ఒప్పుకుంటున్నాం, కానీ ఆ మూసీ నది అంతా మా పంట పొలాల్లోకి వస్తుంది, ఈటీపీ ప్లాంట్లు పెట్టండి అని వాళ్ళు కోరారు. తాగునీరు కూడా మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికీ బాబు గారు పవన్ అన్న కలిసి మేనిఫెస్టోలో ప్రతి గడపకి సురక్షితమైన తాగునీరు అందించే లక్ష్యంతో ఆల్రెడీ ముందరికి వెళ్తున్నారు. సో అభివృద్ధి కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ తెలిసిన విద్య, హైదరాబాద్ కానీ, అమరావతి కానీ, విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి తప్పనిసరిగా అభివృద్ధి చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ,
సమీప భవిష్యత్తులో వచ్చే 10-15 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన వాసన కానీ ఈ ప్రాంతంలో మళ్ళీ రాదు అని మీరు వినిపించండి. ఆ తర్వాత లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్పాల్సిన అవసరమే ఉంది. ఆయనకి ఈ పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేదాకా ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన తప్పించి, బహుశా నాకు తెలిసి ఇంకే ముఖ్యమంత్రినైనా ఇండియాలో ఒక్కళ్ళ పేరు చెప్పండి, ఆ విధంగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా శనివారం ఆదివారం వేరే వ్యాపకం ఆలోచన లేకుండా కష్టపడే వ్యక్తి నేనైతే చూడలేదు. ఇక్కడే కాదు, నేను అమెరికాలో కూడా చాలా తక్కువ మందిని చూశారని నేను బలంగా చెప్తా ఉన్నా.